గట్టిగానే మేము కృషి చేస్తున్నాం ఈసారి దొంగ ఓట్లు పడే ఛాన్స్ లేదు నిజాయితీ గల నాయకుడినే ఈసారి ఎన్నుకుంటారు అవి ఎప్పుడో పాత రోజులేవి ఇప్పుడు ఏం బాణాలు కదా ఆమె కాంగ్రెస్ పార్టీ బాణం జగనన్న బాణాలు ఇంకో బాణాలు కదా ఆమె శర్మల గారు ఇండివిజువల్గా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆమె ఆమె అక్కడ ఆ బాణాలు వాళ్ళవి ఆ బాణాల వల్ల వాళ్ళకే ఎఫెక్ట్ అవ్వద్దు ఏమవుద్దు మనకు తెలియదు కానీ కూటమి మటుకు రెండు జెండాల కలయిక ఒక స్థిరత్వానికి ఒక ప్రజా సంక్షేమానికి ఒక అభివృద్ధికి రాష్ట్ర ప్రజల సుఖ సంతోషాలకి రెండు జెండాల కలయిక అద్భుతం ఇప్పుడు ఒకటే మార్పు ఉంది ఇప్పుడు పృథ్వీరాజు ఇక్కడ ఒంగోలు నుంచి గెలిచాడు పృథ్వీరాజు తీసుకెళ్ళి ఎక్కడో పాడేస్తే ఎవడేస్తాడు ఓటర్ ఏ ఇప్పుడు అవకతవకలు ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి అన్సెక్యూరిటీ అన్సెక్యూరిటీ ఉన్నప్పుడు నూ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేము గెలుస్తూ ఉన్నప్పుడు మీరు మీకు ఎందుకు భయం అలా గెలవాలిగా వాళ్ళు ఇచ్చిన రిపోర్టులు పీకే రిపోర్టు ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన రిపోర్టు లగడపాటి రిపోర్ట్ నమ్ముతారు కానీ పృథ్వీరాజు రిపోర్ట్ నమ్మరా జరిగేది ఉంది అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేసింది వర్డిక్ట్ అద్భుతంగా ఉంటుంది తీర్పు అమోఘంగా ఉంటుంది మొత్తం ప్రజలంతా కూటమి అయిపోయి ఉన్నారు ఇది మటుకు తథ్యం నూట ముప్పై గెలుస్తుంది అనే ధీమా ఉంటే ఇప్పుడు ఆయన ఏంటంటే గ్రోలు అసలు నాకు తెలుసు ఇతను డ్యాన్స్ చేసాడే నాకు తెలియదు నేను ఏదో సముద్రకర్ణ గారు ఏం చెప్పారంటే ఒక బాధ్యత లేని ఒక వ్యక్తి ఒక డ్యాన్స్ లేస్తున్నాడు ఇలాగ అలాంటి క్యారెక్టర్ ఉంది మీరు చేస్తారన్నట్టే చేశాను నేను సరే అంబటి రాంబాబు గారు మినిస్టర్ ఏంటి రోడ్ల మీద డ్యాన్స్ చేస్తున్నాడు ఇతను గడ్డం పెట్టాడు మోడీ గారి లాగా డూప్ లాగా ఏంటిది అనుకున్నాను అప్పుడు ప్రచారానికి వెళ్ళాం అప్పుడు క్లీన్ షేవ్ ఈయన కాదే అనుకున్నాను నేను డ్యాన్స్ చేస్తాను డ్యాన్సుల గురించి సినిమాల గురించి కలెక్షన్ల గురించి డిస్ట్రిబ్యూటర్లు ఒంగోళ్ళో వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు సినిమా హాల్లో కలెక్షన్ల గురించి మాట్లాడేవాళ్ళు వీళ్ళు మినిస్టర్లు ఏంటండి ఏమైనా తెలిసే ప్రాజెక్టుల గురించి నాలుగున్నర సంవత్సరాలు ఎవడైనా మాట్లాడాడు నూట ముప్పై ఆరు స్థానాలతోటి మిశ్రమ ప్రభుత్వం ఏర్పడితే ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు రాసుకోండి నేను వస్తున్న త్వరలో మార్చిలో ప్రచారానికి అప్పుడు చూపిద్దాం మిగతా సంగతి అంతా నేను పోటీ చేయనండి నేను కూటమి వెనకాల ఉంటాను నేను ఇప్పుడు మా చంద్రబాబు గారను పవన్ కళ్యాణ్ గారు వదిలిన బాణం ఇవి మూడు పిల్లలు చేసుకోవటం వల్ల పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయిందా లేకపోతే ఒంగోలు రోడ్లు ఆగిపోయినాయే నెల్లూరులో డెవలప్మెంట్ ఆగిపోయిందా ఎందుకండి మాట్లాడినాయి నీవు చేసిన అభివృద్ధి ఏది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు ఉండేవి ఇప్పుడు ఏం మాట్లాడలే కొత్తగా గుడ్ మార్నింగ్ హైదరాబాద్ అనేవాడు చిరంజీవి గారు సినిమాలో ఏదో సినిమాలో పెట్టారు కదా అది గుడ్ మార్నింగ్ అనే ఒకటి వస్తుంది ఈ బూతులు మినిస్టర్లు బూతులు యూనివర్సిటీ కుప్పకూలు రోజు దగ్గరలో ఉంది హండ్రెడ్ డేస్లో అసలు రాజధాని లేదు మూడు ఎక్కడి నుంచి వచ్చినాయండి ఇంకా మా మనవండి అడిగే రాజధాని ఎక్కడంటే నోరు మూసుకోండి ఇంకా మీరు మీరు ఎంత చదువుకుని ఎంఏ చదువుకుని ఏం ఆడుతున్నారంట ఎక్కడ ఉంది రాజధాని ఇప్పుడు ఎలక్షన్ మొదలవుతుంది వచ్చాక ప్రచార రథం ఎక్కి దుమ్ము దులుపుతాను ఏంటనేది శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు ప్రచారం చేసి వాడుకు దొబ్బు వదిలేసినటువంటి అధికార పార్టీ దానికి తగ్గ సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది ఎవడ జాతకం ఏంటనేది నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు లోకేష్ బాబు రెడ్ డైరీ అన్నారు కదా నా దగ్గర ఉంది పిఆర్ డైరీ అని ఆ డైరీ బయటికి తెస్తారు